Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Exodus chapter 15, verse 5.
ఈ దినము మన ధ్యానం కొరకు నిర్గమకాండం 15వ అధ్యాయం 5వ వచనం నుండి తీసుకునబడింది.
The depths have covered them, they sank into the bottom as a stone.
అగాధ జలములు వారిని కప్పెను, వారు రాతి వలె అడుగంటిపోయిరి.
This song is the most ancient we know of.
ఈ కీర్తన చాలా పురాతనమైనటువంటి సంగతి అని మనం ఎరుగుదాం.
It is a holy song to the honor of God.
ఇది దేవుని గౌరవార్థమై ఇది పరిశుద్ధమైనటువంటి కీర్తన.
It is to exalt His name and to celebrate His praise.
ఆయన నామమును ఘనపరుస్తూ ఆయనను స్తుతులు పాడేటువంటి కీర్తన.
Holiness to the Lord is in every part of this song.
ఈ కీర్తనలో ప్రతి భాగంలో కూడా దేవుని యొక్క పరిశుద్ధతను గురించి చెప్పబడింది.
It may be considered as typical and prophetical of the final destruction of the enemies of the church.
ఇది సంఘం యొక్క శత్రువుల అంతిమమైనటువంటి నాశనం గురించిన ఒక సూచన ప్రాయంగా ఉన్నటువంటి కీర్తన ఇది.
Because in Psalm 144 verse 15 it is written,
ఎందుకనగా 144వ కీర్తన 15వ వచనంలో రాయబడిన ప్రకారం,
Happy is that people whose God is the Lord.
ఇట్టి స్థితి గలవారు ధన్యులు, యెహోవా తమకు దేవుడుగా గలలు జనులు ధన్యులను.
They have work to do. They have work to do.
వారు చేయవలసినటువంటి పని ఉంది,
And there are temptations to grapple with and afflictions to bear.
వారు భరించవలసినటువంటి బాధలు ఉన్నాయి, ఎదుర్కోవాల్సిన శోధనలు ఉన్నాయి.
And they are also weak in themselves.
తమను తాము వారెంతో బలహీనులుగా కూడా ఉన్నారు.
But His grace is their strength.
అయితే ఆయన కృప వారికి బలంగా ఉంది.
They are often in sorrow.
వారు అనేక పర్యాయములు దుఃఖంలో ఉండినారు.
Those people who believe in the Lord, often they will be in sorrow.
ఆ దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు, నమ్మకం ఉంచిన వారు అనేక పర్యాయాలు దుఃఖం గుండా వెళ్తారు.
But in Him they have comfort.
కానీ ఆయనని బట్టి ఆయన యందే వాళ్ళకి ఆదరణ ఉంది.
He is their song.
ఆయన వారికి కీర్తన అయి ఉన్నాడు.
Sin, death, hell may threaten them.
పాపము, మరణము, నరకము వారిని బెదిరించవచ్చు.
But He is and He will be our salvation.
అయితే ఆయన మనకు రక్షణే ఉన్నాడు.
The Lord is a God of almighty power.
దేవుడు సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు.
And woe to those that strive with their maker, who will fight with their maker.
ఆయన యొక్క సృష్టికర్తతో పోరాడువారు, వారికి శ్రమ వాళ్ళకి.
He is a God of matchless perfection.
ఆయన సాటిరానిటువంటి పరిపూర్ణమైనటువంటి దేవుడు. ఆయన
He is glorious in His holiness,
తన పరిశుద్ధతను బట్టి మహనీయుడు.
and His holiness is His glory.
ఆయన యొక్క పరిశుద్ధతయే ఆయన యొక్క మహిమ ఉంది.
His holy appears His holiness appears in the hatred of sin.
ఆయన పరిశుద్ధత అనేది పాపమును ద్వేషించే దానిలో కనబడుతుంది.
It appears in the deliverance of Israel
ఇశ్రాయేలీలను విడిపించిన ఆ విడుదలలో కూడా కనబడుతుంది.
and his faithfulness to his own promise.
ఆయన తన యొక్క వాగ్దానం ఎడల నమ్మదగిన వాడు కూడా.
And he is fearful in praises.
ఆయన స్తుతులను బట్టి ఆయన ఎంతో భయభ్రాంతులు కల్పేవాడు.
And he is very dreadful to his enemies.
తన శత్రువులకు ఆయన ఎంతో భయాన్ని కల్పించేవాడు.
He is doing wonders throughout of the common course of nature.
ఆయన ఈ ప్రకృతి అన్నింటిలో కూడా ఆయన ఎంతో గంభీరమైన వాడుగా కనబడుతున్నాడు.
And there are wonders of power and wonders of grace. In both, God was to be humbly adored.
చూడండి, ఆయన ఎంతో దీనుడుగాను ఘనపరచబడే విషయానికి వచ్చినప్పుడు ఆయన అద్భుతాలు కూడా చేయవాడు.
And as we come to Exodus 15,
నిర్గమకాండం 15వ అధ్యాయానికి మనం వచ్చినప్పుడు
I want us to think about the role which music plays in our lives.
మన జీవితాల్లో ఏదైతే సంగీతం పాత్ర పోషిస్తుందో దాని గురించి మీరు గమనించాలని కోరుతున్నాను.
I believe that music and song are not just something that we enjoy,
చూడండి, కీర్తన సంగీతం అనేది ఏదో ఊరికే మనం దాన్ని ఆనందించేది మాత్రమే కాదు,
but they are a part of our life.
ఇది మన జీవితంలోని ఒక భాగమే ఉన్నాయి.
Consider the field of music therapy that developed as a profession in 20th century.
20వ శతాబ్దంలో చూడండి, ఈ సంగీతము ఎంతగా వృద్ధిలోనికి వచ్చింది.
It became like a therapy, like a medicine.
ఇది ఒక మందులాగా, ఒక ఔషధములాగా ఏ రీతిగా ప్రాచుర్యంలోకి వచ్చిందో మనకు తెలుసు కదా.
You have to solve, see, even to bring down the sorrowfulness of the children, we will be singing songs.
పిల్లలు ఏడుస్తూ ఉన్నారు అనుకోండి, వాళ్ళ కొరకు మనం పాటలు పాడుతుంటాం.
Some people, they will be in their emotional trauma and they will be hearing songs.
కొంతమంది చూడండి, ఎంతో ప్రమాదకరమైన పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా పాటలు పాడుతూ ఉంటారు.
Apparently, music has always been an important part of human experience.
సంగీతం అనేది మానవ అనుభవంలో స్పష్టంగా మనం గ్రహిస్తే ఇది ఒక భాగమై ఉంటుంది.
And this is interesting in the light of the Bible also.
మరి ఇది బైబిల్ యొక్క వెలుగులో కూడా ఆసక్తికరమైనటువంటిది.
Because in the book of in the Bible, even in Genesis 4:20, we can see the origins of music.
ఎందుకంటే బైబిల్ గ్రంథంలో 4వ అధ్యాయం 20వ వచనంలో కూడా ఈ సంగీతానికి మూలాన్ని మనం చూడవచ్చు.
So it is no accident that there are a lot of songs in the Bible.
కాబట్టి బైబిల్ గ్రంథంలో పాటలు కూడా అనుకోకుండా ఏదో ప్రమాదవశాత్తు వచ్చిన ఏమి కాదు,
There are so many songs are there.
ఎన్నో కీర్తనలు ఉన్నాయి.
Today we come to one of the most ancient of the biblical songs.
ఇది అన్న బైబిల్ గ్రంథంలోని ఒక పురాతనమైన ఒక కీర్తన గురించి మనం చూస్తున్నాం.
See, the song of Exodus 15 goes by many names.
నిర్గమకాండం 15వ అధ్యాయంలో ఉన్న ఈ కీర్తన అనేకమైనటువంటి పేర్లతో కూడా ఉంటుంది.
Some people call it as the song of Moses.
కొంతమంది దీనిని మోషే యొక్క కీర్తన అని చెప్తారు,
Some people call it as the song of Miriam.
కొంతమంది ఇది మిరియామ కీర్తనగా చెప్తారు,
Some people say that it is the song of the sea.
కొంతమంది ఇది సముద్రం యొక్క కీర్తన అంటారు.
Coming to the directly the song here.
ఇప్పుడు నేరుగా ఈ కీర్తన దగ్గర మనం వస్తాం.
If you think about the book of Exodus, it is like a landscape. So many mountains are there, valleys are there, ups and downs are there in Exodus.
నిర్గమకాండం అంతా కూడా మనం గమనిస్తే ఎన్నో ఎత్తు పల్లాలు ఉంటాయి, కొండలు లోయలు గల ఇలాంటి పరిస్థితులు మనం చూస్తాం.
The song also represents the culmination of Exodus, that is God's rescue of his people.
ఈ కీర్తన దేవుని ప్రజలు విడుదల పొందినటువంటి ఆ నిర్గమాన్ని గురించి కూడా రాయబడింది.
And here we have God's rescued people singing a song of praise to God who has saved them.
దేవుని చేత విడిపించబడిన వారు వారిని విడిపించిన వారిని బట్టి కీర్తన పాడుతున్న సంగతులు చూస్తున్నాం.
So we will look at the song in two parts.
ఈ కీర్తనని రెండు భాగాలుగా మనం చూస్తాం.
First, we will focus on the portrait of God we are given in the first 12 verses of the song.
మొదటిది, ఈ కీర్తనలో మొదటి 12 వచనాల్లో దేవుని గురించిన ఆ చిత్రాన్ని మనం చూస్తాం.
In this portion only, our verse for today's meditation appears.
ఈ భాగంలోనే నేటి దినం మన ధ్యానం కొరకైన వచనం కూడా కనబడుతుంది.
Secondly, the goal of the entire Exodus can be seen from verses 13 to 18.
రెండవది, ఈ కీర్తన అంతటి యొక్క గురిని 13 నుండి 18 వరకు మనం చూడొచ్చు.
18. That we are not going to see in this little time.
సరే, మనకున్న కొద్దిపాటి సమయంలో ఈ విషయాలన్నీ మనం ధ్యానం చేయాలి.
So the main idea of the first 12 verses of the song comes in verse 3.
ఈ కీర్తనలోని మొదటి 12 వచనాల్లోని ప్రధానమైన తలంపు మూడో వచనంలో మనం చూస్తున్నాం.
The Lord is a warrior, the Lord is his name.
యెహోవా యుద్ధశూరుడు, యెహోవా అని ఆయనకు పేరు.
What an interesting image of God who he is.
ఇక్కడ దేవుడు ఏమై ఉన్నాడో ఎంత ఆసక్తికరమైనటువంటి ఒక దృశ్యం, ఒక చిత్రాన్ని చూస్తున్నాం.
Oh, the Lord, the God of the Exodus, is a warrior God.
కాబట్టి యెహోవా నిర్గమనం యొక్క దేవుడు, ఆయన శూరుడై ఉన్నాడు, యుద్ధశూరుడు.
As we see in this song that this is the sword that cuts into two directions.
ఈ కీర్తనలో మనం చూస్తున్నాము ఈ రెండంచుల ఖడ్గముగా మనం రెండు దిక్కులుగా ఉన్నది.
రెండంచులు. God's role as a warrior is like a coin with two sides.
దేవుడు యుద్ధశూరుడుగా మనం చూస్తున్నాము, నాణెమునకు రెండు వైపులా ఉన్నట్టుగా ఇక్కడ కూడా.
It means something different to the groups of people in this song, different groups.
అంటే ఇక్కడ ఈ కీర్తనలో వేరు వేరు గుంపులో ప్రజలు ఉన్నారు కదా, వారికి వేరుగా ఉంటుంది. ఇది రెండు గుంపులు ఉన్నాయి.
Two groups are there. One side God's people, other side Egyptians are there.
ఒకవైపు దేవుని ప్రజలు, మరొక వైపు ఐగుప్తీయులు ఉన్నారు.
So what does it mean to the God's people?
అంటే దేవుని ప్రజలకి ఇది ఏం అర్థమిస్తుంది?
Israel, that the Lord is a warrior.
ఇశ్రాయేలీలకైతే యెహోవా యుద్ధశూరుడు.
And what is the meaning?
దాని అర్థం ఏమిటిది?
The Lord is my strength in verse 2.
రెండో వచనంలో యెహోవా నా బలము,
My defense, my salvation, my God, I will praise him, my father's God, and I will exalt him.
నా గానము, నాకు రక్షణ, నా దేవుడు, నా పితరుల దేవుడు, ఆయన మహిమను అతిశయించదను.
So the fact that the Lord is a warrior means salvation for Israel.
యెహోవా యుద్ధశూరుడు అంటే సత్య వాస్తవం ఏమిటిది? ఇక్కడ ఆయన ఇశ్రాయేలీలకి యుద్ధశూరుడై ఉన్నాడు,
He is a salvation for Israel.
ఇశ్రాయేలీలకి ఆయన రక్షణ అయి ఉన్నాడు.
He has defeated Egypt and Israel is now free.
ఐగుప్తుని ఓడించాడు, ఇప్పుడు ఇశ్రాయేలీలు స్వతంత్రులైనారు, వాళ్ళు విడుదల పొంది ఉన్నారు.
They have been delivered. This is why they burst into a song on the shores of the sea.
ఈ కారణాన్ని బట్టి ఆ సముద్రం ఒడ్డుకు వచ్చినప్పుడు కీర్తనతో వారి యొక్క హృదయం పెళ్ళుబుకుతుంది.
So towards Israel as a warrior, he delivered his people.
Israel పక్షంగా ఆయన ఒక యుద్ధశూరుడుగా వారిని విడిపించినాడు.
And this context of this verse is that Israelites have suddenly found themselves trapped between the sea and the pursuing Egyptian army.
ఈ వచనం యొక్క సందర్భాన్ని మనం చూస్తే ఇశ్రాయేల్ ప్రజలు ఇరుక్కునబడిన పరిస్థితి, ఎదురు సముద్రం, వెనకాల ఐగుప్తు సైన్యం తరుముతూ వాళ్ళు మధ్యలో ఉన్న సంగతి చూస్తున్నాం.
And now they are Of life itself.
ఇప్పుడు వారు ఆ జీవితము మాటకు వస్తేనే వారు ఎంతో కృంగిపోయి ఉన్నారు.
And they even sarcastically they are questioning Moses.
ఇక మోషేని కూడా ఒక హాస్యాస్పదంగా ఆయనని వాళ్ళు ప్రశ్నిస్తా ఉన్నారు.
Why you brought out of Egypt? Are there not tombs in Egypt? Why you brought us to the wilderness?
ఎందుకని మమ్మల్ని ఐగుప్తు నుండి అరణ్యానికి తెచ్చినావు, ఐగుప్తులో సమాధులు లేవని తెచ్చినావా?
Later Moses responded
ఆ తర్వాత మోషే స్పందిస్తూ అంటాడు 13వ వచనంలో.
in verse 13. This verse is extremely important not only because it describes Lord as a warrior,
ఈ వచనం చాలా ప్రాముఖ్యమైనది. కారణము దేవుడు ఇక్కడ యుద్ధశూరుడుగా ఆయన చిత్రీకరించబడిన ఉద్దేశం ఒకటే కాదు,
the way the Lord delivers his people.
దేవుడు తన ప్రజలని విమోచించిన తీరును బట్టి కూడా.
What does the passage say?
ఈ భాగం ఏమని చెప్తుంది?
In 14:13,
14:13లో
the Lord will fight for you, you need only to be still.
ఇక్కడ యెహోవాయే మీ పక్షంగా యుద్ధం చేయను, మీరు ఊరక నిలుచుండి చూడుడి.
So the people trapped at the sea are not supposed to deliver themselves. They cannot deliver themselves.
ఇక్కడ ఇశ్రాయేలీల ప్రజలు తమను తాముగా విడిపించుకోలేరు.
They can literally do nothing to effect their salvation at the dire moment.
వారి యొక్క రక్షణ కొరకై తమంతట తాముగా వారు ఏమి చేసుకోలేనటువంటి స్థితి అది.
What are they supposed to do?
వాళ్ళు ఏమి చేయవలసింది?
They are told to be still,
వారు ఊరక ఉండాలి అని చెప్పినారు.
and the Lord will work for them.
యెహోవా వారి పక్షమున కార్యం జరిగిస్తాడు.
So this is as a warrior, the Lord delivers his people.
ఇది యెహోవా యుద్ధశూరుడుగా తన ప్రజలను విడిపిస్తున్నాడు.
Same is true in our lives also.
మన జీవితంలో కూడా అదే వాస్తవం.
And from this also we can see two questions.
దీని నుండి కూడా రెండు ప్రశ్నలు మనం చూడవచ్చు.
What is that?
అదేమిటి?
Have you ever placed your trust in Jesus for your salvation from sin, death and hell?
ఎప్పుడైనా నీ పాపము, మరణం, నరకం నుండి రక్షణ కొరకై యేసు ప్రభునందు విశ్వాసం ఉంచావా?
If not, I urge you, delay not.
లేకపోతే ఇంకా ఆలస్యం చేయొద్దని మిమ్మల్ని బ్రతిమాలుతున్నాను.
If you wait until you are better, you will never come at all.
ఒకవేళ నేను మంచివాడు అయ్యేంత వరకు చూస్తానులే అని అంతవరకు వేచి ఉంటే నువ్వు అది బాగు కాదు నీకు.
So what better time to rest in Christ than now?
కాబట్టి ఈ సమయానికి మించి ఇక క్రీస్తు పైన మనం ఆనుకొని నమ్మిక ఉంచేదానికని ఇంకా మంచి సమయం ఉంటుందా?
And secondly, for those who have trusted in Christ, are you still resting in Jesus?
రెండవది, క్రీస్తుని నమ్మిక ఉంచిన వారు ఇంకనూ ఇప్పుడు కూడా యేసు ప్రభునందే విశ్వసిస్తున్నారా?
Is he your A to Z everything for you?
అంటే నీ జీవితంలో అన్నిటికీ మూలము సమస్తం ఆయన అయి ఉన్నాడా?
Oh, as we read this celebration of salvation in Exodus 15,
నిర్గమకాండం 15 అధ్యాయంలో ఈ రక్షణని వాళ్ళు వేడుక చేసుకుంటున్నగా
let it be cause you to meditate on the marvels of God's work of salvation in your life.
నీ జీవితంలో దేవుడు చేసిన రక్షణ కార్యం ఒక ఆశ్చర్యాన్ని, ఆశ్చర్యకరమైన సంగతిని తలంచుకోవాలి.
Yeah, take some time to be alone with God and remember and thank Him.
దేవునితో ఒంటరిగా సమయాన్ని గడుపుతూ ఆయన జ్ఞాపకం చేసుకుంటూ కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉండాలి.
So here when we see the life of Israelites,
ఇక్కడ ఇశ్రాయేలీల జీవితాన్ని మనం చూస్తే ఆయన యుద్ధశూరుడు, ఆయన వారిని రక్షించాడు.
yeah, he is a warrior. He saved them. And he is a warrior in destroying the enemy.
శత్రువులను నాశనం చేయడంలోనూ యుద్ధశూరుడై ఉన్నాడు.
Not only that, even when the Israelites became unholy,
అంతేకాకుండా ఇశ్రాయేలీలు అపవిత్రులైనప్పుడు కూడా,
because they have committed so many mistakes in the Wilderness.
ఎందుకంటే అరణ్యంలో వారు ఎన్నో పొరపాట్లు తప్పిదాలు చేసినారు.
As I already told you, he has not become like a pet lion and to protect them all the time, but he punished them also when they committed sin.
నేను ముందుగా చెప్పినట్టు ఎల్లప్పుడు కూడా వారిని విడిపిస్తూ కాపాడుతూ ఉండేదానికి ఆయన పెంచుకున్న ఒక సింహం లాంటి వాడే కాదు, కానీ వారిని ఆయన శిక్షించి ఆయా సమయాల్లో వారిని శిక్షించేవాడు కూడా.
So from this verse we can understand,
కాబట్టి ఈ వచనం నుండి మనం అర్థం చేసుకునేది,
yes, if you are a true child of God,
నిజంగా దేవుని బిడ్డవైతే ఆయన నిన్ను కాపాడుతాడు.
yes, he will protect you. Yeah, hundreds of troubles may come.
వందల సమస్యలు, ఇబ్బందులు నీకు రావచ్చు, ప్రజలు నిన్ను అపార్థం చేసుకోవచ్చు, ఆయన నీకు కోటగా ఉంటాడు.
People may misunderstand you. Yes, he will be your fortress. But at the same time, if you commit any mistake, he will not go back to punish you.
అదే సమయంలో నువ్వు ఏదైనా తప్పు చేస్తే నిన్ను శిక్షించడానికి ఏమాత్రం వెనకాడడు.
He will punish you so that to keep you in the right track.
ఆయన నిన్ను సరియైన మార్గంలో ఉంచడానికే నిన్ను శిక్షిస్తాడు కూడా.
Or for the enemies also, he will take care of them.
శత్రువులకు కూడా వాటి గురించి వాళ్ళ గురించి ఆయన చూసుకుంటాడు అన్ని.
You stand still.
నువ్వు మాత్రం ఊరక నిలిచి ఉండాలి.
You can see the salvation of the Lord.
యెహోవా అనుగ్రహించే రక్షణను చూస్తావు.
So what a wonderful song of victory it is.
ఇది ఎంత అద్భుతమైన విజయ గీతం కదా.
So dear brothers and sisters, we are blessed people if we believed in Lord Jesus Christ.
కాబట్టి ప్రియమైన సోదరి సోదరులారా, మనం ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారమైతే నిజంగా ధన్యులమే.
If not, come to him.
లేకపోతే ఆయన చెంతకు రావాలి.
Yeah, today also he can save you.
ఈరోజు కూడా ఆయన నిన్ను రక్షిస్తాడు.
Confess your sins.
నీ పాపములను ఒప్పుకోవాలి, ఆయన బిడ్డగా కావాలి, ఆయన నీ సహాయకుడుగా ఉంటాడు, ఆయన నిన్ను కాపాడుతూ ఉంటాడు.
Become his child. He will be your helper and he will protect you. The Lord will be your defense.
దేవుడే నీకు భద్రతగా ఉంటాడు.
Enemies may be there, but he will take care of you.
శత్రువులు ఉండొచ్చు, కానీ ఆయన నీ గురించిన అన్ని జాగ్రత్తలు తీసుకుంటాడు.
Oh, he will be your high tower.
ఆయన నీకు ఉన్నతమైన దుర్గంగా ఉంటాడు.
May God help us to understand these things and avail this wonderful security that is in Lord Jesus.
ఈ సంగతులు మనం గ్రహించి యేసుక్రీస్తు ప్రభువులో ఉన్నటువంటి అత్యంత ఈ భద్రతనే మనం అనుభవించలాగిన దేవుడు చేయనుగాక.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, blessed are those people whose Lord is God.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు.
Though we are born in sin, Lord, one day Thou hast visited us with Thy word.
మేము పాపములో పుట్టినప్పటికీ దినాన్న ప్రభా, నీ వాక్యం చేత మమ్మల్ని దర్శించావు,
Thou hast convinced us by thy Holy Spirit.
నీ పరిశుద్ధాత్మ ద్వారా మమ్మల్ని ఒప్పించినావు.
And today we are being called as the children of God. We have wonderful protection.
ఇది నన్ను దేవుని పిల్లలంగా పిలువబడుతూ అద్భుతమైనటువంటి భద్రతను కలిగి ఉన్నాం.
Enemy may chase us.
శత్రువు మమ్మల్ని తరుముతూ ఉండవచ్చు
We may be in the midst of fiery furnaces.
ప్రభా, మేము మండుచున్న వేడిమి గల అగ్నిగుండం లాంటి పరిస్థితులు ఉండొచ్చు, సింహముల గుహలో పడవేయబడి ఉండొచ్చు, కానీ నీవు ఉన్నావు మాకు.
We may be thrown into the lion's den. But Thou art there. Thou will protect us.
నీవు మమ్మల్ని కాపాడువాడివి,
Thou will protect us and Thou will punish our enemies.
మమ్మల్ని కాపాడుతూ శత్రువులను శిక్షించేవాడివి.
At the same time, help us, O Lord, to maintain the holiness because Thou art holy.
ఇదే సమయంలో నువ్వు పరిశుద్ధుడు కాబట్టి మేమును పరిశుద్ధులంగా ఉండలాగానే సహాయం చేయండి.
Thou cannot tolerate unholiness.
దేవా, నువ్వు అపవిత్రతను ఏమాత్రం సహించేవాడు కాదు.
Help us to maintain purified lives.
ఓ ప్రభా, పవిత్రమైన జీవితాలని మేము కలిగి ఉండేలాగానే సహాయం చేయండి.
Speak to us more and more.
దేవా, మాతో ఇంకా అధికముగా మాట్లాడండి.
In Jesus' precious name we pray.
యేసు ప్రభు వారి అమూల్యమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Amen.
God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.